ఇది ఒక పండుగ రోజు. ఈ పండుగ కోసమే చాలా కాలంగా ఎదురు చూస్తున్న పవర్ స్టార్ పవన్ అభిమానులకు ఈ వేదిక ఆహ్వానం పలుకుతోంది. కాబట్టి మీరందరూ కూడా మన ప్రియమైన నిర్మాత ఖుషి లాంటి ఒక పెద్ద హిట్ని పవర్ స్టార్ గారికి నిర్మించి ఇచ్చిన ఏఎం రత్నం గారి మీద అభిమానంతో, ఆదరణతో పవర్ స్టార్ అభిమానులందరూ కూడా సఖ్యంగా సక్రమంగా కూర్చుని ఈ కార్యక్రమాన్ని ఈ రోజున మనం ఒక పండగ వాతావరణంలో జరుపుకుందామని నేను పవర్ స్టార్ అభిమానులందరి తరఫున ఈ ప్రాంగణంలో మీ అందరి ముందుకు వచ్చి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. పవర్ స్టార్ అభిమానులారా, మీరందరూ హాయిగా కూర్చోండి, ఆనందంగా ఎంజాయ్ చేయండి. ఈ రోజు కోసం మీరు ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నారో ఈ కార్యక్రమాన్ని ఎంత ఆతృతగా జరిపించుకోవాలని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.